లోనాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో.
నా సొంత గ్రామం వేల్పూర్లో ప్రైమరీ స్కూల్, ప్రభుత్వ ప్రైమరీ పాఠశాల భవనం యొక్క శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఆ భవనం పాతది ఉండే, అదంతా కూలిపోయే దశలో ఉంటే నేను జోగినపల్లి సంతోష్ కుమార్ రాజ్యసభ ఎంపీ వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్న, మా గ్రామంకి పాత పాఠశాల భవనం కూలిపోతూ ఉన్నది, ఫండ్స్ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఆయన ఒక కోటి మూడు లక్షల రూపాయలు రాజ్యసభ నిధుల నుండి ఆయన ఇవ్వడం జరిగింది. సంతోష్ కుమార్ గారితో నా అనుబంధం, మా తండ్రి సురేందర్ రెడ్డి గారితో ఉన్న అనుబంధం ఉద్యమ కాలం నుండి ఉండే కాబట్టి ఆయన అడగగానే మన వేల్పూరు గ్రామం పేరు చెప్పగానే మీ సొంత గ్రామం అయితే తీసుకోండి అన్న అని చెప్పి ఆయన కోటి మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. నేను నా వేల్పూరు గ్రామ ప్రజల పక్షాన, వీడీసీ పక్షాన, స్కూల్ పక్షాన, మొత్తం ఈ ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయ బృందము, విద్యార్థుల పక్షాన జోగినపల్లి సంతోష్ కుమార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ స్కూల్కే కాకుండా ఆయన వేల్పూర్ గ్రామానికి ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇండోర్ స్టేడియం కూడా ఆయన ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇరవై ఐదు లక్షల రూపాయలు హై స్కూల్లో రూమ్ల కోసం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇరవై లక్షల రూపాయలు ముదిరాజ్ సంఘ భవనానికి ఇవ్వడం జరిగింది. అట్లాగే ఐదు లక్షల రూపాయలు క్రిస్టియన్ గ్రేవ్యార్డ్ కోసం ఇవ్వడం జరిగింది. రెండు లక్షల రూపాయలు ముస్లిం మసీదులో టాయిలెట్స్ కోసం ఇవ్వడం జరిగింది. ఇట్లా దాదాపు రెండు కోట్ల రూపాయలు ఆయన సొంత రాజ్యసభ నిధుల నుండి మన వేల్పూర్ గ్రామానికి, కేవలం మన వేల్పూర్ గ్రామానికి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఆయనకు సర్వదా మా వేల్పూర్ గ్రామం కృతజ్ఞతతో ఉంటుంది. ఎందుకంటే నేను హై స్కూల్ మొత్తం కూడా ఆల్మోస్ట్ అన్ని కొత్త రూములు కట్టించడం జరిగింది. ప్రైమరీ స్కూల్ కట్టిద్దామనే వరకెళ్ళే ఎలక్షన్స్ వచ్చి అది వీలు కాలేదు. తర్వాత ఎలక్షన్స్ తర్వాత ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని ఆలోచన చేస్తే సంతోష్ కుమార్ గారు గుర్తుకొచ్చి ఆయన దగ్గరకు పోయి అడగగానే ఇవాళ ప్రైమరీ స్కూల్ భవనానికి కూడా ఆయన కోటి మూడు లక్షల రూపాయలు ఒక కోటి మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంతో సంపూర్ణంగా వేల్పూరు గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, సంపూర్ణంగా కొత్త భవనాలు మనం నా నా ఆధ్వర్యంలో నేనున్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఈ వేల్పూరు గ్రామం నన్ను ఆశీర్వదించి నన్ను పెద్దవాణ్ణి చేసి నన్ను ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసినందుకు ఈ గ్రామం ఈ గ్రామంలో గల మొత్తం హై స్కూలు, ప్రైమరీ స్కూలు రెండు కూడా కొత్త బిల్డింగ్లు ఏర్పాటు చేయడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. నేను ఈ సందర్భంగా మరొకసారి సంతోష్ కుమార్ గారికి మా యావత్ గ్రామ ప్రజల పక్షాన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.